ఎస్ఐ సంతోష్కి నిజం తెలియటంతో ఆనంద భైరవి కుటుంబ సభ్యులకి నేను నిజంగానే తొందరపడ్డాను, నన్ను క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి చేతులెత్తి క్షమాపణ చెప్తూ ఉంటాడు. సాంప్రదాయాలు, కుటుంబ విలువలు, పద్ధతులు మధ్య పెరిగిన ఏ ఆడపిల్ల కూడా తప్పు చెయ్యదు. అలాంటి ఆడపిల్ల అత్తింటికి అన్యాయం చెయ్యాలని, అత్తింటిని బాధ పెట్టాలని ఎప్పుడూ కూడా ఆలోచించదు అని శరణ్య సంతోష్కి చెప్తూ ఉంటే దర్శన్ ఆ మాటలు విని నువ్వు చెప్తున్న ప్రతి మాట నా గుండెను తాకుతున్నాయి శరణ్య అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ప్రకాష్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. నన్ను అరెస్ట్ చేయించారని మీరంతా సంతోషపడుతున్నారు కదా, మిమ్మల్ని వదిలిపెట్టను అని ప్రకాష్ కానిస్టేబుల్ పాకెట్లో ఉన్న గన్నుని గుంజుకొని శరణ్యను షూట్ చేయబోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి ప్రకాష్ షూట్ చేయటం చూసి శరణ్యకు బుల్లెట్ తగలకుండా వెళ్ళి అడ్డుగా నుంచుంటుంది. దాంతో ఆ బుల్లెట్ ఆనంద భైరవి గుండెల్లోకి దూసుకొని వెళ్తుంది. ఇక ఆనంద భైరవి రక్తంతో అక్కడే కుప్పకూలి పడిపోబోతూ ఉండగా అత్తయ్య అని శరణ్య అంటూ ఉంటే అమ్మా అని చెప్పి దర్శన్ ఆనంద భైరవిని పట్టుకుంటాడు. ఇక అప్పటికే ఆనంద భైరవి ఒక బండరాయిపై పడి తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. బుల్లెట్ దిగటం వల్ల గుండెల్లో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులంతా కూడా ఆనంద భైరవి కోసం ఏడుస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.